Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. అలాగే ప్రతి రైతు కూడా ఈ జిల్లాల రైతులు వెంటనే కూడా ఇలా చెక్ చేసుకోవచ్చు, మీ లిస్టులో పేరుందో లేదో, అలాగే మీ ఖాతాలో ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కూడా ఇలా అయితే వెంటనే కూడా చెక్ చేసుకోవచ్చు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవ్వాలంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఈ 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో ఈ నెల 28వ తారీఖున అయితే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ అయ్యాయి. వెంటనే కూడా ప్రతి రైతు అంటే మొదటగా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేశారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవ్వడం జరిగింది. అలాగే ప్రతి రైతు కూడా వెంటనే లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ ఆ లింక్లో మీ పేరు ఉందో లేదో, ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా ప్రతి రైతు కూడా తెలుసుకోవచ్చు. అలా మీకు ఎంత డబ్బులు జమ అవుతాయో కూడా మీరు వెంటనే కూడా ఆ లిస్ట్లో పేరు చూపించిన వెంటనే పక్కనే అమౌంట్ అనేది కూడా చూపించడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి ఇలాంటి మరెన్నో వీడియోస్ కూడా మీకు మీ ఫ్రెండ్స్కు తెలియాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.